ఇక్కడ దోచేసిన డబ్బుతోటి ఇక్కడ టీడీఆర్ బాండ్లతోటి దోచేసిన డబ్బుతోటి వెళ్ళి తెలంగాణ హైదరాబాద్ లో లో ఫ్యాక్టరీలు పెట్టుకున్నారు కనీసం అవినీతి డబ్బుతోటి కనీసం ఇక్కడ పరిశ్రమలు పెట్టినా కానీ కొద్దిమంది కనీసం ఉపాధి అవకాశాలు వచ్చి ఉండే వాడు కనీసం ఆ జ్ఞానం కూడా లేదు ఆ మనుషులకి ఇది మీరు చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోండి మాకేమవ్వదు ఆయన చాలా గుండెత్తి ఉన్న నాయకుడు ఆయన జగన్ అకారణంగా ఆయన జైల్లో పెడితే నేను వెళ్ళి చూస్తే ఆయనేం బెసగల బెదర్లా బలంగా నిలబడి ఉన్నాడు ఆయన దేనికి బెదిరి వ్యక్తి ఆయన కానీ నాకు అనిపించింది ఏదైతే మాట ఇచ్చానో రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదని చెప్పి నేను పదే పదే చెప్పాను అదే మాట మీద కేంద్ర నాయకత్వానికి తెలియజేశాను నేను తగ్గాను నన్ను కావాలంటే విమర్శించారు ఎందుకు నిలబడ్డానంటే ఆంధ్రప్రదేశ్ యువత ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు పాడవకుండా ఉండాలంటే నేను ఒక పిసరు తగ్గితే నేనేం తగ్గిపోను ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియాలి దేనికి తగ్గాను నేను ఇక్కడ అభ్యర్థిని అనౌన్స్ చేసిన తర్వాత కూడా ఎందుకు తగ్గాల్సి వచ్చింది అంటే మా వాళ్ళు ఒకళ్ళు తగ్గుతారు కానీ మీరు గెలుస్తారు మీకు ఉపాధి అవకాశాలు వస్తాయి అది దృష్టిలో పెట్టుకొని నేను తగ్గాను తప్ప పార్టీని తగ్గించాలని కానీ కూడా కాదు ఎందుకంటే నాలుగు దశాబ్దాలుగా ఒడిదుడుకులు తీసుకున్న వ్యక్తి ఆయన అనుభవం కావాలి అలాగే నేను ఎక్కడ సమస్య ఉన్నా ఉదాహరణకి ఉద్దానం కిడ్నీ సమస్యకే రెండు వేల పద్నాలుగులో ఆయన మీద నాకు ఉన్న గౌరవం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో ఉద్దానం కిడ్నీ సమస్య అప్పుడు గుర్తించి శ్రీకాకుళం వెళ్ళి నేను తిరిగితే ఆయన దృష్టికి తీసుకొస్తే ఇరవై నాలుగు గంటలు తిరక్క ముందే మొత్తం ఉన్నతాధికారుల బృందాన్ని పిలిపించి మంగళగిరిలో కూర్చొని క్యాంప్ ఆఫీస్లో కూర్చొని మొత్తం ఏం చేయాలని చెప్పి వెంటనే తక్షణంగా దానికోసం ఒక ఒక రిలీఫ్ ప్రోగ్రామ్ చేశారు వెంటనే ఏమేమి రెమిడియల్ మెషర్స్ తీసుకున్నారు అందుకనే ఆయన అనుభవం నాకు చాలా మనకి రాష్ట్రానికి కావాలి అందుకనే కూర్చొని నా స్వార్థాన్ని కూడా పక్కన పెట్టి మన ఆశయాలను కూడా పాపన మన ఆశలను కూడా పక్కన పెట్టి జనసేన నాయకుల తాలూకు తృష్టిని కూడా పక్కన పెట్టి కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షను దృష్టిలో పెట్టుకొని నేను ఈ పొత్తుకి చాలా ముందుండి అందరం కలవాలని చెప్పి నేను ముందుకు తీసుకెళ్ళాను మీరు బాగుండాలని చెప్పి మీకు ఈ వ్యక్తి ఇతను నేను నా నోట్లోంచి ఉచ్చరించే ఉచ్చరించేంత స్థాయి కూడా లేదు ఈ సివిల్ సప్లైస్ మంత్రికి ఇలాంటి మంత్రుల్ని ఇలాంటి అభ్యర్థుల్ని ఇలాంటి రాజకీయాల నుంచి తన్ని తగలేసేయాలి బయటికి కోస్తని నదిలో కలిపేయాలి ఇలాంటి వ్యక్తుల్ని ఎంత అలుసు నీకు ఎంత పొగరు నీకు ఎంత అహంకారం నీకు ఎంత దురహంకారం నీకు రైతు ఏడుస్తా ధాన్యానికి మొలకలు వచ్చినాయి అంటే నువ్వు బూతులు తిడతావా నీ అహంకారాన్ని నేల కింద రాచే రోజులు వస్తున్నాయి మర్చిపోకు నేను ఓట్ల కోసం కానీ నేను ప్రజలు బాగుండాలని ఆకాంక్షించేవాడిని పాతిక సంవత్సరాలు రోజుకి కోట్లు తీసుకోగలిగే సత్తా ఉన్న వాడిని ఇవన్నీ పక్కన పెట్టి ఒక సమూహం కావాలి ఒక నదికి ఒక దేశానికి ఒక నది చాలదు ఒక దేహానికి ఒక రక్తనాళం సరిపోదు అలాంటి ఐదు కోట్ల మంది ప్రజలకి ఒకళ్ళిద్దరు నాయకులు సరిపోరు మూడు పార్టీల బలమైన నాయకత్వం కావాలి కేంద్ర నాయకత్వం సహాయ సహకారాలు ఉండాలి చంద్రబాబు గారు అనుభవం కావాలి మన జన సైనికుల వాడి జోడి మన బలంగా ముందుకు తీసుకెళ్ళగలిగే పోరాట శక్తి కావాలి జనసేన రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేస్తుంది ఈ మంత్రికి ఈ మంత్రికి చెప్తా ఉన్నాను నా జన సైనికుల మీద పట్టిన పడిన ఒంటి మీద పట్టిన దెబ్బ మేము మర్చిపోలేదు గుర్తుపెట్టుకో